ఈ రోజు నుండి నెక్స్ట్ త్రీ డేస్ మనం అన్నమయ్య జిల్లా police sports and games meet organize చేస్తాము. ఇందులోని డిస్ట్రిక్ట్ ఏఆర్, డిపిఓ స్టాఫ్ మరియు all three sub division staff అందరినీ కూడాను పిలిచి, ఇక్కడ right from constable to D S P, additional S P and S P స్థాయి వరకు కూడాను మెన్ అండ్ ఆఫీసర్స్ అందరికీ కూడాను ఈ స్పోర్ట్స్ మీట్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఈ త్రీ డేస్ కూడాను మా వాళ్ళకి ఒక స్ట్రెస్ ఫ్రీ లైఫ్ వాళ్ళకి చూపెట్టడానికి అండ్ ఇక్కడ వాళ్ళకి మళ్ళీ ఎంకరేజ్ చేయడానికి అండ్ ఉల్లాసంగా వాళ్ళు ఎంజాయ్ చేయడానికి మరియు ఈ త్రీ డేస్ ఆర్గనైజ్ చేస్తున్నాము. దీనిలోని multiple field and track events, sports like tennis, shuttle, volleyball and other games అన్ని కూడా ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. దీనిలోని పబ్లిక్ కూడా ఎవరైనా కావాలంటే వచ్చి వీక్షించవచ్చు. త్రీ డేస్ కూడాను ఇక్కడ ఒక పెద్ద పండుగలాగా జరుపు జరుపుదాం అనుకుంటున్నాము. అండ్ ఈ త్రీ డేస్లో కూడా లాస్ట్ ట్యూస్డే మనకి సాయంత్రం స్పోర్ట్స్ మీట్కి ఎండింగ్ ఉంటుంది. దానిలో మన D I G Kurnool range sir chief గెస్ట్గా వచ్చి దీన్ని గిఫ్ట్స్ అండ్ మెడల్స్ అని డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. Thank you.